నిన్న కార్యక్రమంలో కొందరు భక్త జిజ్ఞాసులు సాధకులు కొన్ని అడిగారు. ముఖ్యంగా హీలింగ్ ప్రాసెస్ కూడా ఉందని, అంటే రోగాలు వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా హీలింగ్ చేయాలి, అది కూడా అవకాశం ఎరుగుతో గుర్తించి గమనించి తెలుసుకునే లక్ష్యంతోనే రోగ పదార్థాన్ని గుర్తించి గమనించి ఊరకుండు హీలింగ్ అవుతుంది. ఆ ప్రాసెస్ చెప్తాం ముఖ్యంగా. దీనిలో రెండు ఉన్నాయి. వాస్తవమైన స్వస్వరూపం స్వానుభవంగా పరిపూర్ణ మౌన స్వేచ్ఛ సచ్చిదానంద స్వరూపంగా నేను ఉన్నాను, స్వయంగానే ఉన్నాను, సత్యానంద స్వరూపంగా స్వయంగానే ఉన్నాను, సత్య పదార్థంగా సత్ చైతన్య పదార్థంగా ఎరుకతో గమనించే పదార్థంగా సాక్షిగా అనుకునేవాడిగా నేనే ఉన్నాను అన్న అనుభవంలో ఉన్న నేనుతో నేను గమనికే స్వయం గమనిక, నేనుతో నేను గుర్తించడమే స్వయం స్మృతి అవగాహన, నేనుతో నేను తెలుసుకోవటమే స్వయం జ్ఞాన అవగాహన. అంటే స్వయం జ్ఞాన అవగాహన ఎంత సహజమో స్వయం స్మృతి అవగాహన అంతే సహజము. స్వయం గమనిక, స్వయం శబ్దం, స్వయం భావంతో అనుకునేవాడిగా తానే ఉన్నానని స్వానుభావం అవగాహన ప్రత్యక్ష అనుభవమే. ఇప్పుడు తలనొప్పి వచ్చింది. నొప్పి వస్తే దీనిలో ప్రధానంగా మనం తినే ఆహార పదార్థం మార్చుకోవాలి. ఇప్పుడు కంటి సంబంధం వచ్చింది, వస్తే ఏమవుతుంది? కొన్నాళ్ళకి మైగ్రేన్ తలనొప్పి కావచ్చు, మెదడుకి పాకొచ్చు, కారణాలు ఏదైనా కానీ రాను రాను పవర్ పెరిగిపోతుంటే ఏమవుతుంది? ఆ జోడికి అలవాటు పడి ఆ తర్వాత ఆ జోడు లేని పరిస్థితిలో తట్టుకోలేదు. ఇది దేనికైనా వ్యాధికి వెళ్ళిపోతుంది, మెదడు కొడుతుంది, నరాలు ఒక్కొక్క టైం చిట్లు పోతాయి, పెరాలసిస్ రావచ్చు, కంతలు రావచ్చు, ఇంకేదైనా రావచ్చు, రాకపోవచ్చు, తలనొప్పి ఉండొచ్చు. అప్పుడు వచ్చినప్పుడు ఎలా హీలింగ్? తలనొప్పి ఉన్నదని నీకు ఎలా తెలిసింది? ఒక తెలివి ఉంది కదా, అంటే నీ తెలివితోనే తలనొప్పి కణతల నొప్పా, కళ్ళ దగ్గర నొప్పా, లేకపోతే మెదడు దగ్గర నొప్పా, ఎక్కడొక్కడ ఉంది కదా, ఆ నొప్పిని గమనించు. ఏ విధంగా మామూలు తలనొప్పి రాగానే చేతులతో ఇలా గట్టిగా నొక్కుకుంటా.